UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అయితే ఇటీవల ఆయన జానీ మాస్టర్ గారికి ఆయనకి నేషనల్ అవార్డు గ్రహీత కూడా అవడం కూడా జరిగింది. అయితే కట్ చేస్తే ఆయనకి ఇప్పుడు ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఆమె తన పైన అబ్యూజింగ్గా తను బిహేవ్ చేశారు. అదేవిధంగా తన్ని మతం కూడా మార్చుకోమన్నారంటే అన్నట్టుగా తను చాలా విధాలుగా తను చాలా హెరాస్ చేశారు అన్నట్టుగా 16 ఇయర్స్ నుంచి తనకు 16 ఇయర్స్ ఉన్నప్పుడే తన మీద లైంగికంగా దాడి చేశారండి. ఇట్లా రకరకాలుగా ఆమె రాసి కంప్లైంట్ చేసి కోర్టుకి ఇవ్వడం జరిగింది, పోలీస్ స్టేషన్కి. ఇప్పుడు ఆయన అరెస్ట్ చేయడం కూడా జరిగింది సార్. అయితే ఆమె పెట్టిన కేసుల పైన ఏ విధమైన చర్యలు తీసుకుంటారు, అదేవిధంగా ఈ కేసుని ఏ విధంగా ఏ కోణంలో చూడాలని చెప్పని మీరు చెప్పాలి.
నమస్తే అండి. అయితే చక్కటి మంచి ప్రశ్న అడిగావు బ్రదర్. విషయం ఏంటంటే ఈ పోక్సో యాక్ట్ అనేది మీరు అన్నట్టు జానీ మాస్టర్తో ఏం స్టార్ట్ అవ్వాలా, మీకు తెలియదు ఏం కాదు.
అవును సార్.
దాదాపు 2012లోనే ఈ యాక్ట్ రావడం జరిగింది. ఏం లేదంటే ఏంటంటే చిన్నపిల్లల మీద జరిగే అఘాయిత్యాల్ని నిషేధించే చట్టం ఇది. సో అంతకుముందు లేవా అంటే చాలా కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఈ కేసు ఎందుకు ట్రెండింగ్ అయిందంటే జానీ మాస్టర్ ఆయన ఒక cine celebrity, cine dancer celebrity, cine celebrity కాదు ఆయన, సినీకి సంబంధించిన కొరియోగ్రాఫర్ సెలబ్రిటీ అంతేనా, కొరియోగ్రాఫర్ సెలబ్రిటీ అంతే కదా.
అవును. కొరియోగ్రాఫర్. అవును సార్. అవును.
సో దాని ద్వారా ఇది అయింది. ఇప్పుడు రెండు అంశాలు మనం చెప్పుకుందాం. ఆ అమ్మాయి పైన అత్యాచారం అతను చేశాడు అని అమ్మాయి చెప్పడం జరిగింది ఒకటి. రెండోది 376 మనం చూసాం మనం ఎఫ్ఐఆర్లో 376, తర్వాత 506 అదే బెదిరించినట్టుగాను కొట్టినట్టు, అదే ఏదో అమ్మాయి అదే 320 అంటే కొట్టినట్టేనండి, కొట్టినారని కాబట్టి 323 అట్రాక్ట్ అవుతుంది.
506 ఒకటి, 322, 323. అవును. అవును సార్.
సో అది పెట్టారు. అదేంటే క్యార్వాన్లో ఆమె తలకాయ పట్టుకొని ఏదో అద్దాన్ని గుద్దాడని గుద్దినట్టు, తర్వాత ఏదో అతను అసభ్యంగా ప్రవర్తించినట్టు, ఇవన్నీ జరిగింది.
అద్దాన్ని కొట్టినట్టు. అవును సార్.
సో ఇప్పుడు అదొక భాగం, అది మొన్నటిదాకా. ఇప్పుడు పోక్సో ఎప్పుడు ఎందుకు అట్రాక్ట్ అయిందంటే అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు అమ్మాయి వయసు 21, 22 ఉన్నాయి. ఆ 6-7 ఇయర్స్ నుంచి ఇది it has been continue అవుతుంది, నా మీద అత్యాచారం జరుగుతుంది అనేది ఆమె చెప్తా ఉంది.
అప్పుడు మైనర్గా ఉంటుంది.
At the time of incident అప్పుడు నేను మైనర్గా ఉన్నాను, అది క్లియర్గా సార్.
అవును సార్.
సో ఆ సందర్భంలో ఏమైంది, పోక్సో యాక్ట్ అట్రాక్ట్ అయింది. ఇప్పుడు అసలు what is rape అనే దాని మీద ఇప్పుడు మనం ఒకసారి మాట్లాడుకుందాం.
ఓ
లీగల్గా చెప్తున్నాను, లీగల్ సంబంధించిన వ్యవహారం ఇది. సో ఈ రేప్ అనేది జనరల్గా IPC 376 ఉంది. ఇప్పుడైతే మన 69, 68, 69, 64 నుంచి ఈ రేప్ గురించి చెప్పడం, BNS గురించి చెప్తున్నాను.
ఓ
సో ఏదైనా కానీ అంత చట్టం అంతా ఒకటే. దాంట్లో ఏముందంటే with consent or without consent. ఒక మహిళకు సంబంధించిన వితౌట్ కన్సెంట్ ఏంటంటే బలవంతంగా అమ్మాయిని పట్టుకొని బలాత్కారం చేయటం, అది అనేది అది రేపు అంటారు. అమ్మాయికి ఇష్టం లేకుండా చేసుకుంటూ ఉంటారు. రెండోది విత్ కన్సెంట్. విత్ కన్సెంట్ అమ్మాయి ఇష్టంతోనే జరిగేది. అదేంటంటే అమ్మాయిని ప్రలోభ పెట్టడం, అలాగే పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అది అతన్ని మోసం చేయటం, ఇప్పుడు ఇతను అన్నట్టు సినీ పరిశ్రమలో నీకు అవకాశాలు ఇప్పిస్తాను, లేకపోతే నన్ను లేకపోతే అవకాశాలు రావు అని చెప్పడం, అంటే ఇవన్నీ కూడా ఒక అమ్మాయి సంబంధించిన విషయం. సో ఈ కాలక్రమేణా ఏమైంది, సరే మామూలుగా అతను అంటే వీళ్ళిద్దరి మధ్య జరిగిన సంఘటన అనేది మీకు తెలియదు, నాకు తెలియదు, జస్ట్ మీడియాలో ఉన్నదా ఎఫ్ఐఆర్ కాపీ నుంచి మనం మాట్లాడుకుందాం.
అవును సార్.
మొత్తానికైతే అతను తప్పు చేశాడనేది క్లియర్గా కనపడతా ఉంది. ఇప్పుడు పోక్సో యాక్ట్ ఎందుకు అట్రాక్ట్ అవుతుంది, ఎట్ the time of ఇన్సిడెంట్లో she was minor, అది క్లియర్ కదా. సో ఆమె మైనర్గా ఉన్న సమయంలో ఇతను చేశాడు. చేసినప్పుడు అది ఆమెకి ఇష్టమైనా ఇష్టం లేకపోయినా ఏదున్నా కూడా మైనర్తో సెక్స్ చేయటం అంటే, మైనరు అంటే ఇక్కడ బాలురు బాలిక అంటే బాయ్స్ అండ్ గర్ల్స్ రెండు వస్తారు.
బాలిక
సో ఇక్కడ ఈ ఎవరైతే ఉన్నారో 7 years లోపు ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా అది పోక్సో అట్రాక్ట్ అవుతుంది. దానికి 7 years నుంచి 10 years వరకు జైలు శిక్ష పడుతుంది. అది క్లియర్. మళ్ళీ రేపుకి వద్దాం. రేపులో కూడా 7 years నుంచి 10 years వరకు జైలు శిక్ష ఉంది, discretion power of the court. So ఈ రెండు ఇక్కడ సమస్య ఎక్కడొచ్చింది? ఇప్పుడు 5-6 సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఆమె ఎందుకు బయటకు వచ్చి కేసు పెట్టాల్సి వచ్చింది అనేది ఒక ప్రశ్న అందరికీ.
అవును సార్.
ఎస్, ఇక్కడ మెయిన్ మనం చూడాల్సింది ఏంటంటే కాజ్ ఆఫ్ యాక్షన్ ఏం జరిగింది, ఇన్సిడెంట్ ఏం జరిగింది, అది ఏం జరిగింది, ఎలా జరిగింది, దీనిలో పరిణామక్రమం ఏ విధంగా ఉంది అనేది పోలీసు వారు ఇతను తీసుకొచ్చారు. ఈరోజు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసే క్రమంలో అతన్ని మొత్తం ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి చేసినప్పుడు ఇతనికి సంబంధించిన ఏదైనా ఎవిడెన్స్లు ఉన్నాయా, ఏ ఎవిడెన్స్లు ఇతను ప్రొడ్యూస్ చేస్తారు, ఎంతవరకు వచ్చిందో పోలీసు వారు ఇన్వెస్టిగేషన్లో మొత్తానికి అయితే తేలుతుంది, ఇవాళ రేపు తేలుతుంది.
ఓకే.
అయితే అతను అరెస్ట్ చేయడం చూపించారు కాబట్టి, డైరెక్ట్గా చూపించారు కాబట్టి, అరెస్ట్ రికార్డెడ్గా చూపించారు కాబట్టి ఈ ఎక్సెప్షన్స్ ఏదైతే ఉన్నాయో, అంటే బెంగళూరు గోవా ఎక్కడ దొరికాడు, ఏదో మొత్తానికి ఆ ఏరియాలో దొరికాడు, ఒక 600-700 కిలోమీటర్ దూరంలో దొరికాడు.
అవును సార్, గోవా.
అంటే మాకు 12 గంటలు లేకపోతే మన లెక్క ప్రకారం 16 గంటలు ఎంతో ఆ జర్నీ పోగా అప్పుడు 24 hours లెక్క వస్తుంది.
అవును సార్.
అప్పుడు నాకు తెలిసి ఇప్పుడు జడ్జి గారి ముందు ప్రవేశపెట్టి ఉండొచ్చు మనం మాట్లాడుకునే సమయంలో. పెట్టిన తర్వాత జడ్జి గారు ఎలాగో జ్యుడిషియల్ రిమాండ్ మామూలుగా మనకు తెలుసు కదా, 14 days ఎలాగో కామన్గా ఇస్తారు.
అవును సార్.
ఇచ్చిన తర్వాత ఇప్పుడు కస్టడీ పిటిషన్ మళ్ళీ పోలీసు వారు వేస్తారు.
ఓ
వేసినప్పుడు ఆ కస్టడీ పిటిషన్లో కొన్ని కండిషన్స్ ఉంటాయి, కోర్టు వారు ఇస్తారు. అంటే అతన్ని వైద్య పరీక్షలు జరపాలని, అతని హెల్త్ బాగోపోతే మంచి ట్రీట్మెంట్ ఇప్పించాలని, అలాగే థర్డ్ డిగ్రీ లాంటి అలాంటివి ప్రయోగించకూడదని, అలాగే వాళ్ళ వీలైతే కుదిరితే వాళ్ళ న్యాయవాది ఎవరైతే ఉన్నారో అది ఎవరైనా సరే న్యాయవాది సమక్షంలో విచారణ జరపచ్చు అని చెప్పేసి అలాంటి కొన్ని ఇవ్వచ్చు.
కస్టడీ
అలా కస్టడీ పిటిషన్ అలా కండిషన్స్తో కస్టడీ ఇస్తారు. ఇచ్చినప్పుడు అతను ఎంక్వైరీ చేస్తారు పోలీసు వారు, వాళ్ళు మామూలుగా ఏం జరిగింది ఏంటి అసలు నువ్వేం చెప్పావు ఆమె ఏం చెప్పింది అన్ని ఎంక్వైరీలు జరుగుతాయి.
Okay sir.
So ఏది జరిగినప్పుడు కూడా ఇక్కడ అఫెన్స్ అనేది కమిటెడ్ క్లియర్గా కనబడతా ఉంది.
Okay sir.
ఎందుకంటే పోక్సోలో నేను చాలా కేసులు చేశాను. నా యాక్చువల్ మీరు పోక్సో యాక్ట్ అంటే మొట్టమొదటి వీడియో నాదే వస్తుంది, దానికి సంబంధించి మొట్టమొదటి వీడియో నేనే చేశాను.
అవును.
దాని మీద ఎన్నో కేసులు చేశాను నేను. సో ఈ పోక్సో యాక్ట్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది కొంత ఎక్స్పీరియన్స్ అడ్వకేట్గా నేను చెప్పేది ఏంటంటే, ఆ అమ్మాయితో సరే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే పార్టిసిపేట్ చేస్తే ఒక్కరోజు తగ్గినా కూడా, 18 years దాటని అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఒక్కరోజు తగ్గినా కూడా, ఈవెన్ 12 గంటలు తగ్గినా కూడా ఆమెతో కనుక వీళ్ళు సెక్సువల్గా పార్టిసిపేట్ చేస్తే it is crime.
ఓకే సార్.
అవునన్నా కాదన్నా వాస్తవం. దాంట్లో ఇతను లాక్ అయిపోయాడు ఫస్ట్, అదొక్కటి మనం చూసుకోవాలి.
ఓ Okay sir.
తర్వాత ఈ అమ్మాయిని మభ్య పెట్టడం, భయపెట్టడం, భయభ్రాంతులకు గురి చేయటం, ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్మెంట్ అవుతాయి.
Okay sir.
So అయిన తర్వాత మరి ఛార్జ్షీట్లో వాళ్ళు ఏం రాస్తారంటే అప్పుడు మనం, అంటే ఇప్పుడు ప్రాథమిక సమాచారం లేదా ప్రాథమిక ఇన్ఫర్మేషను, లేదంటే మీరు అనుకున్నట్టు సర్కమస్టాన్స్ ఎవిడెన్స్ ఏదైనా కానీ పోలీసు వారు దర్యాప్తులో భాగంగా జరిగిన దాని గురించి మనం మాట్లాడుకోగలుగుతాం.
అవును సార్.
ఇంకా కేసులో డీప్గా డెప్త్గా అసలు దీని గురించి త్వరగా మనం తెలుసుకోవాలంటే ఛార్జ్షీట్ దాకా మనం వెయిట్ చేయాలి.
ఛార్జ్ షీట్ వచ్చిన తర్వాత. సో ఈ ఛార్జ్ షీట్ వచ్చిన తర్వాత దాన్ని బట్టి అప్పుడు ఏం జరిగింది, ఫ్రేమ్ ఎట్లా జరుగుద్ది, దానికి సంబంధించిన ఫ్రేము, షెడ్యూల్ ఇవన్నీ ఉంటాయి, ట్రయల్, తర్వాత ఇతను ఇన్నోసెన్సీ, డిఫెన్స్ అడ్వకేట్స్, ఈయన అడ్వకేట్ దాని వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని బట్టి ఇవన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. అది కామన్ మ్యాన్ ఉండే.
ఓకే.
ఇక దీనికి సంబంధించి అతి ముఖ్యమైనది బెయిల్. బెయిల్ ఏంటంటే ఇలాంటి కేసుల్లో మామూలుగా అయితే నాకు తెలిసి అయితే, నాకున్న ఎక్స్పీరియన్స్ అయితే 3 months దాకా అయితే రాదు. మీరు అవునన్నా కాదన్నా అది వాస్తవం.
ఇప్పుడైతే
ఇప్పుడైతే రాదు. దీనిలో యాంటిసిపేటరీ బెయిల్ ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ ఆయన అరెస్ట్ అయ్యాడు. అసలు పోక్సోలో యాంటిసిపేటరీ అసలు not entertain.
Okay
నాకు తెలిసి అరెస్ట్ అయ్యాడు కాబట్టి ఆయన బెయిల్కి వెళ్తాడు. బెయిల్కి వెళ్ళినా ఆటోమేటిక్గా రిజెక్ట్ అవుతూనే ఉంటాయి. అది ఫస్ట్ పిటిషన్, రెండో పిటిషన్, మూడో పిటిషన్, ఎంత పెద్ద సుప్రీంకోర్టు న్యాయవాది, సీనియర్ న్యాయవాది వచ్చినా కూడా ఆటోమేటిక్గా రిజెక్ట్ అవుతాయి.
ఓకే సార్. సార్ అది అంటే ఇప్పుడు ఆ కేసు పెట్టడం వల్ల అలా రిజెక్ట్ అవుతుందా, లేదంటే విత్ ప్రూఫ్స్ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయడం వల్ల రిజెక్ట్ అవుతుందా?
ఎస్, ఇక్కడ ఏమవుతుందంటే అండి, ఇలాంటి పెద్ద కేసుల్లో ఎప్పుడు అవుతుందంటే ఇన్వెస్టిగేషన్ చేసే సందర్భంలో ఇతను ఏమైనా సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది అనేది కోర్టు వారు భావిస్తారు.
ఓకే.
ఒకటి, అదొకటి. తర్వాత ఈ సాక్షులు ప్రభావితం చేసే ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ఇతను అరెస్ట్ చేసి రిమాండ్, జ్యుడిషియల్ రిమాండ్ పెడతారండి.
అవును సార్.
పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది కదా, చేసినప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఛార్జ్ షీట్ ఫైల్ చేయటాలు ఇవన్నీ ఉంటాయి. సో ఆ సందర్భంలో అవన్నీ చేసే సందర్భంలో ఇతను ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండొచ్చు, లేదు ఇంకేదైనా పరిణామ క్రమాలు జరగవచ్చు అనే ఉద్దేశంతో జ్యుడిషియల్ రిమాండ్ మామూలుగా ఇస్తారు. తర్వాత ఇతను ఇంకా అప్పుడు తర్వాత బెయిల్ ఎప్పుడు వస్తుందంటే ఒకవేళ ఛార్జ్ షీట్ మొత్తం ఇన్వెస్టిగేషన్ హ్యాస్ బీన్ కంప్లీటెడ్ అని మనం ఎప్పుడైతే చెప్తామో దానికి సంబంధించిన పబ్లిక్ ప్రాసిక్యూటర్ వారు ఎవరైతే ప్రాసిక్యూషన్ వాళ్ళు అవునండి ఇన్వెస్టిగేషన్ హ్యాస్ బీన్ కంప్లీటెడ్ ఎప్పుడైతే చెప్తారో which is earlier అంటే 90 days ఎర్లియరా, యాక్చువల్ రూల్ ప్రకారం 90 days ప్రకారం వెయ్యాలి ఛార్జ్ షీట్ అనేది. లేదు ఛార్జ్ షీట్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిపోయింది అని చెప్పినప్పుడు ఆటోమేటిక్గా అతను బయటకు వస్తాడు అన్నమాట.
Okay sir.
అది టైం పడుతుంది. అది ఎంత పెద్ద లాయర్ని పెట్టుకున్నా కూడా 90 days అయితే, అదే మినిమం అయితే 90 days అయితే పక్కా పడుతుంది.
అవును సార్. సార్ ఇక్కడ ముఖ్యంగా ఇంకొక నా ప్రశ్న ఏంటంటే ఇప్పుడు ఏదైతే
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.